హలో అండి, అందరికీ నమస్కారం. బీరకాయలు చూపిస్తున్నాను, కర్రీ చేద్దాం అనుకుంటున్నారా? కాదండి, కొంచెం కొత్తగా. ఒక కళాయిలో కొన్ని పల్లీలను తీసుకొని అవి మాత్రమే వేయించుకొని పక్కకు తీసుకున్నాక అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. మనం ఏదైతే ఏదైనా కర్రీస్కి పోపు ఎట్లా వేస్తామో అదే పోపు, అంటే జీలకర్ర, ఆవాలు అవి ఇందులో అంతగా అవసరం ఉండదండి, వేయాలనుకుంటే వేసుకోవచ్చు. మినప్పప్పు, అలానే కాస్త శనగపప్పు వేసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. అయితే వీటితో పాటు కొంచెం ఇంగువ చేర్చుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలానే మితంగా వాడాలండి, ఎక్కువ ఇంగువ వాడుకుంటే మాత్రం పంటి సమస్యలు వస్తాయి. అవి వేగుతూ ఉన్నప్పుడు కాస్త కరివేపాకు, ఇది కాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, నేను కొంచెమే వేసాను. దాంతోపాటు తొక్క తీసి ఉంచుకున్న అల్లం కొంచెం, అలానే అల్లానికి కాంబినేషన్ వెల్లుల్లి, వెల్లుల్లి రెబ్బలు కొన్ని వేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు పిక్చర్లోకి మన హీరో ఆఫ్ the recipe వస్తుంది. అదే బీరకాయ తొక్కు. అవునండి, మనం బీరకాయ కూర కర్రీ చేసేటప్పుడు బీరకాయ శనగపప్పు చేస్తాము, లేకపోతే బీరకాయ చిక్కంతా తీసేసి ఓన్లీ ఆ మెత్తగా ఉన్న పార్ట్ చేస్తూ ఉంటాం కర్రీస్. మరి ఆ తీసేసిన తొక్కు ఏం చేస్తాం? పోషకాలన్నీ అందులోనే ఉంటాయి, ఫైబర్ అందులోనే ఉంటుంది. సో దాన్ని యూజ్ చేసి మీకు ఇప్పుడు రెసిపీ చేస్తున్నా. ఈ బీరకాయ తొక్కంతా వేగడానికి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నా. తర్వాత కాసేపు అయ్యాక కొన్ని టమాటాలు యాడ్ చేస్తున్నా. టమాటా ఎందుకు అంటే మనకి కలర్ వస్తుంది, అలాగే బీరకాయ ఓన్లీ బీరకాయ అనేది కొంచెం వగరుగా ఉన్నట్టు ఉంటుంది, అలా కాకుండా ఇది బ్యాలెన్స్ చేస్తుంది టేస్ట్ని. అలాగే పచ్చిమిర్చి, ఇది మాత్రం ఎవరు ఎంత తినాలనుకుంటే అంత వేసుకోవచ్చండి, పచ్చిమిర్చి కాబట్టి ఒంటికి కూడా మంచిదే కారం. తర్వాత నువ్వులు, నువ్వులు ఒక ఎన్హాన్సర్ అండి, టేస్ట్ ఎన్హాన్సర్ అని చెప్పొచ్చు. ఎందుకంటే బీరకాయతో నువ్వులు యాడ్ అయినప్పుడు దాని టేస్ట్ చాలా మారుతుంది. కొంచెం చింతపండు జ్యూస్ వేసానండి, ఎందుకంటే ఇదంతా చేసేటప్పుడు చింతపండు పులుపు తగిలితే రుచి వేరుగా ఉంటుంది. అలాగే చింతపండు ఎప్పుడైతే వేసామో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి చిన్న బెల్లం ముక్క కూడా వేసుకున్నాను నేను. దీంతో పాటు కాస్త పసుపు కూడా యాడ్ చేశాను.
అయితే ఇవన్నీ చేస్తున్నప్పుడు మా అబ్బాయి నాకు హెల్ప్ చేశాడు. చిన్న క్లిప్ మిస్ అయిందండి. ఫస్ట్లో శనగపలుకులు వేపి పక్కన తీసుకున్నాను అన్నాను కదా, అవి కూడా యాడ్ చేసేసాను దీనికి. ఇప్పుడు అంతా అయిన తర్వాత ఇలా కుక్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. దాన్ని చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇది రాగా తింటే కొంతమంది తినగలుగుతారు, కానీ చాలామంది తినలేము. దాని రియల్ టేస్ట్ ఎంజాయ్ చేయాలి అంటే ఇలా మిక్సీలో వేసుకొని కొంచెం పచ్చడిలా చేసుకోవాలి. అప్పుడు అంత అంటే అన్నంతో, వేడి వేడి అన్నంతో కానీ లేకపోతే ఒక దోశతో కానీ మనం అందరం హాయిగా తినగలిగే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోతుంది. అంతే అండి.